హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది ఇది యాక్చువల్గా మంగళగిరి సిల్క్ అనే మంగళగిరి జార్జెట్ అని అంటున్నారండి, కానీ దాంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చేసాయి. మనం ఇప్పటి వరకు దీంట్లో పర్పుల్ కలర్ కాంబినేషన్లో రెండు క్వాలిటీస్ చూసాము. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనం సేల్ చేసాం. ఫస్ట్ టైం వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా సేల్ చేసాం. మళ్ళీ కూడా మొన్న రెండు సార్లు రీస్టాక్ అయితే చేపించాను. ఓకేనా? అంటే ఒకటే టైప్ ఆఫ్ డిజైన్లో చూడ్డానికి ఒకేలాగా ఉన్నప్పటికీ కూడా క్లాత్ అనేది కొంచెం అయితే తేడా ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఉందా లేదా కన్ఫర్మ్ చేస్తారు. మీరు పే చేస్తామని మీ సైడ్ నుంచి ఒక క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఆ శారీ కనుక ఉంటే మా వాళ్ళు ఇమీడియట్గా పక్కన పెట్టేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. క్వాంటిటీ అయితే ఎక్కువ తెప్పించలేదు సిస్టర్, ఇది only forty to fifty saris మాత్రమే ఉన్నాయి. కలర్కి అయితే మాత్రం మంచి డిమాండ్ ఉంది. నేను ఫస్ట్ టైం ఎయిట్ నైంటీ నైన్లో వచ్చినప్పుడు తీసుకున్నాను, అప్పుడు నాకు తెలియదు రెండు క్వాలిటీస్ ఉన్నాయని. ఇది సెవెన్ నైంటీ నైన్ రూపీస్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట, చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ ఎయిట్ నైంటీ నైన్లో ఉన్నటువంటి బ్లౌజ్లో చూపిస్తున్నాను మీకు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ అంటే ఇంత చిన్న తేడాతో వంద రూపాయలు తక్కువలో కూడా మనకి డిజైన్స్ ఇచ్చేస్తున్నారు. అంటారు కదా మీ దగ్గర వంద రూపాయలు ఎక్కువ వంద రూపాయలు ఎక్కువ అని, ఇప్పుడు నేను వంద రూపాయలు తక్కువకి ఇస్తున్నాను, తీసుకోండి. ఓకేనా? ఇది ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్. ఈ శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది. First eight ninety nine blouse ఇది, దాని మీద చూపిస్తున్నా. మధ్యలో క్లాత్ తేడా కానీ ఇదంతా సేమ్ క్లాత్లో వచ్చేసింది. ఇక్కడ కొంచెం లిటిల్ బిట్ లెనిన్ మిక్స్ ఉంటుంది అనమాట. జార్జెట్ లాగానే టోటల్ ఫాలింగ్ ఉంటుంది, కానీ లిటిల్ లిటిల్ బిట్ మనకి లెనిన్ మిక్స్ ఉంటుంది. చక్కగా సేమ్ బోర్డర్, బ్లౌజ్కి కూడా ఆ బోర్డర్ అయితే వస్తుంది. చాలా నీట్గా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి. కలర్ అయితే మాత్రం డౌట్ పడే అవసరం ఏం లేదు. టోటల్ ఫాలింగ్ ఉంటుంది. ఒక్కసారి టోటల్ శారీ అంతా చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం, డౌట్ లేదు. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు ఇలా ఇచ్చారు. క్వాంటిటీ వచ్చేసరికి ఇంత క్వాంటిటీ. కింద డిస్క్రిప్షన్ కా డిస్క్రిప్షన్ చూడకుండా మన దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఎవ్వరూ కూడా ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ చైన్ ఉంది కదా, చాలా సింపుల్గా ఉంటుంది సిస్టర్. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది. దీనికి సంబంధించిన పిక్ అంతా కూడా మేము మన వాట్సాప్ గ్రూప్లో అలాగే వాట్సాప్ స్టేటస్లో పెట్టడానికి ట్రై చేస్తాము. ఇన్ కేస్ కావాలి అంటే శారీతో ఆర్డర్ చేసుకోవాలి. సపరేట్గా మేము కొరియర్ ఛార్జ్ అది దీనికి ఉండదు, మేము ఆర్డర్ కూడా తీసుకోవట్లేదు. ఓకేనా?
లక్ష్మీదేవి అమ్మవారితో గోల్డ్ ఫినిషింగ్ కూడా కాదు సిస్టర్, మనకి గోల్డ్ కలర్లో కనపడుతుంది కానీ ఇది ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఫినిషింగ్ అన్నమాట. నూట ఎనభై రూపాయలు మాత్రమే. శారీ ఏదైనా తీసుకోండి, ఆ శారీలో ఆ ప్యాక్లో మేము ప్యాక్ చేసి పెట్టగలం, కానీ సపరేట్గా అయితే మేము షిప్ చేయడానికి లేదు ఇది. ఓకేనా? మీరు జ్యువెలరీలో శారీస్లో జార్జెట్స్ తీసుకోండి, పార్టీ వేర్ తీసుకోండి, పట్టు తీసుకోండి, సపరేట్గా దీనికి కొరియర్ అనేది మేము యాడ్ చేయట్లేదు. దీనికి మేము యాడ్ చేసుకునే అమౌంట్ కూడా ట్వంటీ నుంచి థర్టీ రూపీస్ యాడ్ చేస్తున్నాం. సో కొరియర్ ఛార్జ్ మేము ఏ దాంట్లో అసలు ఒక ట్వంటీ రూపీస్ కూడా మాకు రాదు కాబట్టి సపరేట్గా మేము ఇవ్వట్లేదు. మీరు శారీస్ ఏవైనా తీసుకోండి, జార్జెట్ శారీస్ అనుకోండి, ఆ శారీస్ ప్యాక్ చేసేటప్పుడు ప్యాక్ మధ్యలో పెట్టేసి ఇది మేము కొరియర్ చేస్తాం. ప్యాకింగ్ వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి, మిస్ అవ్వకుండా. అది ఉంటేనే శారీలో ఏదైనా డ్యామేజ్ వచ్చినా లేకపోతే జ్యువెలరీ ఏమన్నా పెట్టలేదు అని అన్నా కానీ మాకు ఒక ప్రూఫ్ లాగా యూజ్ అవుతుంది. అది ఉంటేనే మేము శారీ డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం, కానీ otherwise no return. Okay, love you all. Description ఒక్కసారి చదువుకోండి. Thank you.